మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? మన ఫింగర్ పెట్టగానే ఫోన్ లాక్ ఓపెన్ అవుతుంది, కానీ వేరే వాళ్ళ ఫింగర్ పెడితే లాక్ ఓపెన్ కాదు. అసలు ఏంటి ఈ ఫింగర్ ప్రింట్, దాని వెనుకున్న సీక్రెట్ ఏంటి అనేసి మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఈ ఫింగర్ ప్రింట్స్ అనేవి చాలా unique గా ఉంటాయి. ప్రతి మనిషికి పుట్టుకతోనే వచ్చే వేలిముద్రలన్నీ కూడా ఒకేలా అస్సలు ఉండవు. ఇందులో మినిట్ డీటెయిల్స్ ఉంటాయి. అంటే మన వేళ్ళను కనుక ఒకసారి చూసుకున్నట్లయితే అందరికీ ఒకేలా ఉంటాయి, కానీ వాటిలోనే అందరికీ భిన్నంగా ఉంటాయి. వంకరలు, గుంతలు, టర్నింగ్స్ ఇవన్నీ అందరికీ భిన్నంగా ఉంటాయి. అవి అలా ఉండడం వల్లనే మన ఫింగర్ ప్రింట్స్ ని డూప్లికేట్ చేయడం అసాధ్యం. మీకు ఇంతలోనే ఇంకో డౌట్ రావచ్చు, మరి మన ఫోన్ ఎలా గుర్తుపడుతుంది అని. మన మొబైల్ ఫోన్ లో కెపాసిటివ్ ఫింగర్ ప్రింట్ సెన్సార్ అనేది ఉంటుంది. అది మనం వేలిని తాకినప్పుడు దాని నుండి వచ్చే లైట్ ద్వారా మన వేలి ముద్రలోని వంకరలు, డిజైన్ ని స్కాన్ చేసి మన డేటాతో కంపేర్ చేస్తుంది. ఇలా ఈ విధంగా ఫింగర్ ప్రింట్ ప్యాటర్న్ అనేది వర్క్ అవుతుంది. ఒకవేళ వేరొకరు పెట్టి లాక్ ఓపెన్ చేయాలి అని అనుకున్నప్పుడు అది సెన్సార్ ని రికగ్నైజ్ చేస్తుంది. మ్యాచ్ అయిందా కాదా అనేసి చూస్తుంది. మ్యాచ్ కాకపోతే ఇలా చెప్తుంది, నువ్వు మా యజమాని కాదురా బాబు, వెళ్ళిపో అని. ఈ వీడియోని కంప్లీట్ గా చూసిన వాళ్ళు కామెంట్ బాక్స్ లో 5 అని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.